కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చే భక్తులందరికీ అన్నప్రసాదం పెట్టాలనే దృఢ సంకల్పంతో కార్తీక మాసం నెల రోజుల పాటు గతంలో ఎన్నడూ లేని విధంగా నిర్విరామంగా బ్రహ్మాండమైన అన్న సమారాధన కార్యక్రమాన్ని జరిపించిన కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ కమిటీ, అన్నదానం కమిటీ మరియు సిబ్బందికి గౌరవపూర్వకంగా సన్మానం చేసి వారిని అభినందించిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, అలాగే ఈ కార్యక్రమంలోని పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసిన ఎమ్మెల్యే బత్తుల. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, జనసేన నాయకులు అడప శ్రీనివాసు, గ్రామ సర్పంచ్ కర్రీ లక్ష్మి, సరోజ, వీరగణేష్, కామిశెట్టి దొరబాబు, చింతల దేవి, కన్నారావు, తనకాల బాబు, అడప వీరబాబు, అడ్డాల శ్రీను, తెలగం శెట్టి శ్రీను, మేడిశెట్టి శివరాం, అలాగే దొంగల శ్రీను, మొక్క రాంబాబు, తన్నీరు తాతాజీ, కర్రీ దొరబాబు, చదువు ముక్తేశ్వరరావు, జూజుల గణేష్, తాటికొండ బుజ్జి, కామిశెట్టి దొరబాబు, వేద పండితులు మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
ఈ యొక్క రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఇది ఎప్పుడో దేవతలు నిర్మించారని వేల సంవత్సరాల కిందటి నుంచి కూడా ఈ యొక్క స్వామివారి ఆలయం దీపధూప నైవేద్యాలతో దేదీప్యమానంగా ఉంటుంది. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క ఆలయంలో చాలా అవకతవకలు జరిగినాయి. అదేవిధంగా చూస్తే ధర్మ పరిరక్షణ అనే దాన్ని చాలా నిర్వీర్యం చేసి ధర్మ పరిరక్షణ పరిరక్షణ కూడా తూట్లు పడిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క ధర్మ పరిరక్షణకు ఎప్పుడైతే తూట్లు పొడిచారో అధికార పార్టీ వారు కానీ అప్పుడు ఉన్నటువంటి ఇక్కడ అధికారులు కానీ బాగా దుర్వినియోగం చేస్తున్నారనే విషయాన్ని గ్రహించి లోక కళ్యాణం, ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మం కాపాడడంలో భాగంగా కళ్యాణ అప్పారావు గారు ఈ చుట్టుపక్కల చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. ఆ కార్యక్రమాలు దైవ కార్యక్రమాల కోసమే వారు ఆ జన్మ బ్రహ్మచారిగా కూడా ఉండి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే గోటితో ఒలిచినటువంటి కోటి తలంబ్రాలను కూడా సుమారు గత పదిహేను ఏళ్ళుగా మనకి భద్రాచలం తీసుకెళ్తున్నారు, ఒంటిమిట్ట తీసుకెళ్తున్నారు. అది కూడా ఏదైతే రాముడు పట్టాభిషేకంలో ఉన్నటువంటి అవతారాలన్నీ కలిసి ఒక వేషధారణలో వెళ్ళి ఒక నారుమడి వేయడం కానీ, విత్తనాలు చల్లడం కానీ, ఆ యొక్క కోతలు కోయడం కానీ, ఎవరైతే స్త్రీమూర్తులు ఉంటారో వాళ్ళందరితోని కూడా చేతి గోటితో ఆ యొక్క ధాన్యాన్ని ఒలిసి తలంబ్రాలుగా మార్చి ఆ ప్యాకింగ్లు చేసి దేవస్థానాలు పంపించడంలో ఈ యొక్క రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా పేరుగాంచిన కళ్యాణం అప్పారావు గారు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అభివృద్ధి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో కేసులు ఆయన మీద పెట్టినప్పటికీ, అదేవిధంగా కొన్ని కేసులు కూడా ఇక్కడ అన్యాయం జరగకూడదు, అన్యాక్రాంతం జరగకూడదు, స్వామివారికి ఇబ్బంది రాకూడదని చెప్పి కొన్ని వాటి మీద కూడా కేసులు వేయడం జరిగింది. అన్నీ వేసి ఈ యొక్క ధర్మ పరిరక్షణ కోసం వారు గత ఐదేళ్లుగా కూడా రేయింబవళ్ళు కష్టపడ్డారు. ఈవేళ ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఎన్డీఏ ప్రభుత్వ పాలన, అదేవిధంగా స్థానికంగా మేము చేస్తున్నటువంటి దేవస్థానం కోసం చేస్తున్నటువంటి కృషి, దేవస్థాన అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి విషయాలన్నీ గ్రహించిన కళ్యాణం అప్పారావు గారు పూర్తి స్థాయిలో దేవస్థానం మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా నేను ఉపసంహరించుకుని దేవస్థాన అభివృద్ధిలో భాగస్వామిని అవుతా అన్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా వీరికి కమిటీలో కూడా మంచి స్థానం అనేది, పర్మనెంట్ కమిటీలో కూడా మంచి స్థానం ఏర్పాటు చేసి దేవస్థానం అభివృద్ధిలో వారు పాలు పంచుకుని దగ్గరుండి స్వామివారి యొక్క కైంకర్యాలు అన్నింటిలో కూడా పాల్గొనే విధంగా వారికి భాగస్వామ్యం ప్రభుత్వం తరఫున కల్పిస్తాం. అదేవిధంగా ఈ హయాంలో ఒక ఏ రకంగా అయితే ఈ యొక్క వేదాద్రి దేవాలయాలు అయ్యి కూడా అభివృద్ధి చెందినాయో అదే విధంగా కూడా ఈ కోరుకొండ నరసింహస్వామి దేవాలయం కూడా అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నం చేస్తాం. అందులో కళ్యాణ అప్పారావు గారి సేవలు కూడా పూర్తిగా వినియోగించుకుంటాం. ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా వారికి సహకారాలు అందిస్తుంది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం కూడా కళ్యాణ అప్పారావు గారి సేవలు వినియోగించుకుని ఈ యొక్క రంగనాథ స్వామి ఆలయం నిర్మాణంలో కానీ, లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అభివృద్ధి చెందే విషయంలో కానీ, నిత్యాన్నదానం జరిగే విషయంలో కానీ వారి సేవలు పూర్తిగా వినియోగించుకుని ఈ యొక్క దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారికి ఏదైతే గతంలో ఉన్న కేసులన్నీ విరమించుకుంటామని చెప్పేసి విరమించుకుని దేవస్థాన అభివృద్ధికి సహకరిస్తాము, ఆ గతంలో లాగా ఇక్కడ అన్యాక్రాంతం జరగదని చెప్పేసి మాకు నమ్మకం ఉందని చెప్పి చెప్పారు. వారికి మీడియా పూర్వకంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నరసింహస్వామినే నమః. మన కృష్ణుడు విగ్రహం విషయంలో కృష్ణుడి విగ్రహాన్ని తీసుకొచ్చి బయటెట్టి మరలా ఇప్పుడు లోపల పెడతా అని అటువంటి సద్భావం, మంచి భావం కృష్ణుడు వాళ్ళ హృదయంలో దూరి మన తనకాల నాగేశ్వరరావు గారు, బత్తుల బలరామకృష్ణ గారు కోరుతున్నారు. కృష్ణుడిని తీసి బయట పెట్టడం, లోపల పెట్టడానికి మనం ఎవరో? ఇక్కడ ఉన్నటువంటి అన్యాయాలు అక్రమాలన్నీ కూడా బయటికి తీయడం కోసం కృష్ణుడు బయటికి వెళ్ళాడు, మరలా ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాడు. అయితే ఇక్కడ అన్ని చుట్టుపక్కల అన్ని చిన్న దేవాలయాలు కూడా భక్తులతో సందడిగా ఉంటే మన లక్ష్మీనరసింహస్వామి గుడి భక్తులు భక్తులు లేకుండా ఉంది. అది చాలా బాధాకరంగా ఉండేది. అయితే ఇప్పుడు దేవుడు ఆ లక్ష్మీనరసింహస్వామి మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారిని పురమాయించుకున్నారు. చక్కగా ఈ యొక్క నరసింహస్వామి గుడిని బాగా అభివృద్ధి చేద్దామని అంటున్నారు. దానికి మా వంతు తప్పనిసరిగా ప్రయత్నిస్తూ చిన్న విషయం, కృష్ణుడి మీద ఉండే భక్తి భావాలు దెబ్బతీయడంతో మా ఇగో దెబ్బతిని యాక్చువల్గా మేము వెళ్ళలేనటువంటి స్థాయి కూడా హైకోర్టుకి వెళ్ళాం. ఇప్పుడు double three seven eight four writ petition రెండు వేల పద్దెనిమిది కూడా.